హలో అండి, నేను మీ Dr Gampala Sirisha. ఈరోజు నేను ఒక టాపిక్ చెప్తాను. నా దగ్గరికి ఇంతకుముందు ఒక పేషెంట్ వచ్చారు. వీళ్ళు నా దగ్గర రొటీన్గా pregnancy చెకప్ చేయించుకున్న యాంటీనేటల్ బుక్, అంటే మేము నైన్ మంత్స్ ఫాలో అప్ అనేది ఈ బుక్లో రాస్తాము. సో తన pregnancy బుక్తో పాటు ఎక్స్రే రిపోర్ట్ తీసుకొని వచ్చారనమాట. సో ఈ pregnancy రిపోర్ట్ ఎవరిది అంటే pregnancy వాళ్ళదే. వాళ్ళు ఎవరి సలహా లేకుండా దగ్గుంది అని చెప్పి డైరెక్ట్ ఎక్స్రే తీయించుకొని వచ్చారు బయట ఒక ల్యాబ్లో. వీళ్ళు pregnancy అని కూడా అక్కడ ఎవరికి కూడా చెప్పలేదు. యాక్చువల్గా pregnancy లో ఎక్స్రే తీయొచ్చా అనే విషయానికి వస్తే ఎక్స్రే సిటీ స్కాన్లో రేడియేషన్ ఉంటుంది. దీనివల్ల ఎర్లీ pregnancy లో ఇలా తీయించుకోవటం వల్ల బేబీకి లోపాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎక్స్రే సిటీ స్కానింగ్ అనేది వితౌట్ కన్సల్టేషన్, మీ డాక్టర్ సలహా లేకుండా ఎప్పుడు కూడా తీయించుకోకండి. అల్ట్రాసౌండ్ స్కానింగ్ స్కానింగ్ ఏంటి అంటే అల్ట్రాసౌండ్ అంటాం కదా, ఇది సౌండ్ వేవ్స్ని రిఫ్లెక్ట్ చేసి మనకి ఇమేజ్ రూపంలో చూపిస్తుంది. కాబట్టి దీనిలో ఎలాంటి రేడియేషన్ ఉండదు. అండ్ ఎంఆర్ఐ కూడా మ్యాగ్నెటిక్ రెజోనెన్స్ ఇమేజింగ్ అంటాం, అంటే మ్యాగ్నెటిక్ రెజోనెన్స్ కాన్సెప్ట్ మీద ఇది పనిచేస్తుంది అనమాట. కాబట్టి స్కానింగ్ ఎంఆర్ఐ pregnancy లో సేఫ్గా తీయించుకోవచ్చు. ఎక్స్రే సిటీ స్కాన్ మాత్రం మీరు pregnancy లో ఎట్టి పరిస్థితుల్లో తీయించుకోకండి. మీకేదన్నా ఎమర్జెన్సీ కండిషన్ తీయించుకోవాల్సింది ఉంటే ఫస్ట్ ఒకసారి మీ డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఓకేనా? Thank you.